ఈరోజు మనము బైబిల్లోని ఒక మంచి కథను నేర్చుకుందాం. దాని పేరు నోవాహు ఓడ. చాలా కాలం క్రితం భూమిమీద చెడ్డదనం పెరిగిపోయింది. మనుషులు దేవుని మాట వినడం మానేశారు. దేవుడు ఇది చూసి విచారపడ్డాడు. కాని ఒక మంచి మనిషి ఉండేవాడు. అతని పేరు నోవాహు. దేవుని ఆదేశం. దేవుడు నోవాహుతో ఇలా అన్నాడు: నోవాహు, నీకు నేను ఒక దివ్య కార్యం అప్పగిస్తున్నాను. నేను భూమిమీద వర్షం కురిపించి చెడ్డదాన్ని నశింపజేస్తాను. కాని నీవు నీ కుటుంబంతో కలిసి ఒక పెద్ద ఓడ తయారుచేయి. ఓడ నిర్మాణం. ఓడ దేవుని మాటలు ప్రకారము అతని ఆజ్ఞల ప్రకారం పెద్ద ఓడ కట్టాడు. దేవుడు ప్రతి జంతువుల జంటలుగా మగ ఆడలుగా తీసుకురమ్మన్నాడు. నోవాహు వాటిని ఓడలోకి చేర్చాడు. వర్షం ప్రారంభం. ఆఖరికి ఓడ తయారైంది. దేవుడు చెప్పిన సమయంలో వర్షం ప్రారంభమైంది. నలభై రోజులు నలభై రాత్రులు వర్షం కురిసింది. భూమంతా నీటితో నిండిపోయింది. జీవించి ఉన్నవారు నోవాహు కుటుంబమే. వారు నౌకలో సురక్షితంగా ఉన్నారు. వర్షం ఆగిపోతుంది. కొంతకాలం తర్వాత వర్షం ఆగిపోయింది. నీరు తగ్గిపోవడం మొదలైంది. నోవాహు ఒక పావురాన్ని వెలుపల పంపాడు. అది చివరకు ఒక ఆకుతో తిరిగొచ్చింది. ఇది చూచి నోవాహుకు తెలుసు, భూమి మళ్లీ పొడిగా మారుతోంది. దేవుని వాగ్దానం. భూమిపై నోవాహు కుటుంబం బయటకు వచ్చింది. దేవుడు ఇలా అన్నాడు: ఇంకపై నేనెప్పుడూ ఇలా నీరు కురిపించి భూమిని నాశనం చేయను. దాని గుర్తుగా ధనుస్సు, ఇంద్రధనుస్సు ఆకాశంలో పెట్టాడు. ఈ కథలో మర్మం: దేవుని మాట వినేవాళ్లను ఆయన రక్షిస్తాడు. నమ్మకంతో ఉండడం ఎంతో ముఖ్యం. దేవుడు మనపై ప్రేమతో ఉన్నవాడు. విన్నారు కదా, మనము కూడా దేవుడు మాట వింటే ఆయన మనలను అన్నిటి నుండి తప్పిస్తాడు.